ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధించబడుచున్న గొప్ప దేవ, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వోన్నతుడా, సర్వ సృష్టిని సృజించిన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గడిచిన రాత్రి అంతయు నీ కృపా భద్రత నీడలో క్షేమముగా ఏ అపాయము ఏ ఆటంకము రాకుండా ప్రశాంతమైన నిద్రను దయచేసి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య. ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి దేవా. మేము చేసే ప్రతి పనిలో, ప్రయత్నంలో, ప్రయాణంలో మా ఆరోగ్య విషయంగా మీరే తోడై మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ, ప్రతి దినము మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తూ అన్ని విషయాల్లో ఆదుకుంటూ మమ్మల్ని నడిపిస్తున్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన రాజా తండ్రి, లూకా సువార్త ఏడవ అధ్యాయము యాభైవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. అవును యేసయ్యా, పాపాత్మురాలైన స్త్రీ తండ్రి తను మీరు బాగు చేస్తారని, సమాధానము దయచేస్తారని, రక్షిస్తారని నమ్మకంతో మీ దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి దూరపరచలేదు యేసయ్య, మీరు రక్షించారు, సమాధానపరిచారు తండ్రి. దేవా, మేము కూడా పాపంలో శాపంలో నిండి ఉన్నప్పుడు తండ్రి మమ్మలను మొదటగా ప్రేమించి మమ్మల్ని రక్షించి సంరక్షించి తండ్రి మాకు సమాధానమును దయచేసినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా తండ్రి, ఎన్నో పాపముల చేత అపరాధముల చేత చచ్చి నరకానికి వెళ్ళవలసిన మమ్మల్ని కూడా తండ్రి మీరు ప్రేమించారు, రక్షించారు, మీ స్వరక్తాన్ని ఇచ్చి మమ్మల్ని కొనుక్కున్నారు తండ్రి. మమ్మల్ని నిరంతరము ప్రేమిస్తూ సంరక్షిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రతి అవసరతను అక్రతను మీ నామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, విశ్వాసంతో మిమ్మల్ని ఏదడిగినా చేస్తారు గనుక తండ్రి, వారు విశ్వాసంతో ఉంటుండగా వారి జీవితాలలో గొప్ప అద్భుతాలు చేయండి యేసయ్య. విశ్వాసము కలిగిన జీవితము ఏదైనా మీరు ఇవ్వగలరు. అలాంటి జీవితాలు కలిగి ఉండుటకు సహాయము చేయండి తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టి బాగు చేసి స్వస్థపరచండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను.
యేసయ్యా, అది ఎలాంటి అనారోగ్యమైనను మీరు బాగు చేయగలిగిన గొప్ప దేవుడవు. స్తోత్రాలు తండ్రి. వైద్యులకే మీరు పరమ వైద్యుడవు గనుక యేసయ్యా తండ్రి ముట్టండి, బాగు చేయండి తండ్రి. యేసయ్యా, ఎంతోమంది ఒంటరిగా ఉండి వారి యొక్క జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, వారు ఏ పని చేసినా సాధించలేక విఫలమై వారి యొక్క జీవితము అయిపోయింది, ఇక నా జీవితం ఇంతే అనుకునే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి నూతన పనులను అనుగ్రహించండి, నూతన విజయాలను పొందుకొనుటకు మీ కృప చూపించండి తండ్రి. మీ నామానికి మహిమకరముగా జీవించుటకు మీరు సహాయము చేయండి తండ్రి. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలను తొలగించండి తండ్రి. కుటుంబంతో పిల్లలతో ఆనందంగా జీవించే మంచి మనస్సును ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. స్కూల్కి, కాలేజీకి వెళ్తుండగా మీరు తోడై ఉండండి. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి యొక్క యవ్వన జీవితంను వ్యర్థము చేసుకొనకుండా మీలో ఎదిగే మంచి మనస్సును దయచేయండి. పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న ప్రతి పనిలో మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. ఒంటరిగా ఉండి తండ్రి అనారోగ్య స్థితులలో వారి అనారోగ్య విషయంలో మీరు తోడై మీ శక్తిని, మీ బలమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తండ్రి, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై నడిపించండి తండ్రి, సహాయము చేయండి యేసయ్యా. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. యథార్థంగా ఎక్కడైతే సేవ జరుగుతుందో ఆ పరిచర్యను మీరు దీవించండి, ఆశీర్వదించండి, అనేక మందికి మాదిరిగా ఉంచండి తండ్రి. దేవా, రక్షణ సువార్త మారు మనసు లేక ఎన్నో గ్రామాలు, ఎన్నో పట్టణాలు ఎంతో మంది ఉంటుండగా తండ్రి మీ రక్షణ సువార్తను అందించండి, మీరు సహాయము చేయండి తండ్రి. దేవా, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈ రోజంతా మాకు తోడై ఉండండి. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ జ్ఞానము, మీ ఆరోగ్యం దయచేసి ప్రజలకు మంచి పరిపాలన అందించుటకు సహాయము చేయమని, ఈ దినమంతయు మాకు తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో మమ్మల్ని అందరినీ నీ పాదాల చెంత సమర్పించుకుని వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.